హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో నేను మీతో ఎంతో టేస్టీగా ఉండే tomato Pachadi ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. ఈ పచ్చడి రైస్ అండ్ టిఫిన్స్లోకి చాలా టేస్టీగా ఉంటుంది. ఈ రెసిపీ కోసం స్టవ్ ఆన్ చేసుకొని పాన్ పెట్టుకోండి. అందులో కొద్దిగా నూనెని వేసుకోండి. నూనె వేడెక్కిన తర్వాత ఐదారు పచ్చిమిరపకాయలని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఈ ఆయిల్లోనే పచ్చిమిరపకాయలని బాగా ఫ్రై చేసుకోండి. పచ్చిమిరపకాయలు బాగా వేగిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ ధనియాలు, అర టేబుల్ స్పూన్ జీలకర్రని వేసుకొని బాగా వేయించుకోవాలి. ఇవి వేగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న టమాటో ముక్కల్ని వేసుకోండి. బాగా పండిన టమాటోలు అయితే చాలా టేస్టీగా ఉంటాయండి. నేను ఇక్కడ నాలుగు టమాటాలను తీసుకొని ముక్కలుగా కట్ చేసుకున్నాను. ఇప్పుడు మూత పెట్టేసి టమాటాలు మెత్తబడే వరకు కూడా కుక్ చేసుకోవాలి. చూడండి, టమాటాలు బాగా కుక్ అవుతూ ఉన్నాయి కదా. మధ్య మధ్యలో కలుపుతూ కుక్ చేసుకుంటూ ఉండండి. ఇలా నాకు సిక్స్టీ టు సెవెంటీ పర్సెంట్ టమాటాలు మగ్గిన తర్వాత ఇందులో కరివేపాకు, కొత్తిమీరని కూడా వేసుకుంటున్నాను. అలాగే కొద్దిగా పసుపుని కూడా వేసుకోండి. ఇప్పుడు వీటన్నిటిని బాగా మిక్స్ చేసుకొని ఈ టమాటాలు పూర్తిగా మెత్తబడే వరకు కూడా కుక్ చేసుకోవాలి. అందుకోసమని మూత పెట్టేసి మరొక నాలుగు నిమిషాల పాటు కుక్ చేసుకుంటున్నాను. నాలుగు నిమిషాల తర్వాత మూత తెరిచి చూద్దాం. చూడండి, టమాటో ముక్కలు బాగా కుక్ అయిపోయాయి కదా. ఇప్పుడు దీన్ని ఒకసారి బాగా కలుపుకొని ఇందులో ఒక మీడియం సైజ్ ఉల్లిపాయని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. అలాగే నాలుగైదు వెల్లుల్లి రెబ్బల్ని కూడా వేసుకోవాలి. అలాగే ఉసిరికాయ సైజ్ అంత చింతపండుని కూడా వేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఇవి ఎక్కువ వేగాల్సిన అవసరం లేదండి. ఆల్రెడీ మనకి ఉన్న వేడితోనే ఇవి పర్ఫెక్ట్గా కుక్ అయిపోతాయి. ఈ మిశ్రమం అంతా కూడా పూర్తిగా చల్లారనివ్వాలి. ఈ మిశ్రమం పూర్తిగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి ఈ టమాటో మిశ్రమాన్ని వేసుకోండి. ఈ పచ్చడి అయితే చాలా బాగుంటుందండి. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. టిఫిన్స్, రైస్లోకి ఎందులోకైనా కూడా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇలా టమాటో మిశ్రమం వేసుకున్న తర్వాత రుచికి సరిపడినంత ఉప్పుని వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసేసుకోండి. మీకు ఇష్టం ఉంటే రోటిలో కూడా వేసుకొని దంచుకోవచ్చు. చూడండి, ఇప్పుడు పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకోండి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే tomato Pachadi రెడీ. మీరు కావాలి అనుకుంటే ఈ పచ్చడికి పోపుని కూడా సిద్ధం చేసుకొని ఆ పోపుని కూడా ఇందులో యాడ్ చేసుకోవచ్చు. బట్ ఒట్టిగా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా మీరు ట్రై చేయండి.